ప్రజల మాట వింటూ, వారి మనసు తెలుసుకుంటూ, వారి సమస్యలను పరిష్కరించడమే తన ధ్యేయంగా పెట్టుకున్న మన ప్రతాప్. ఒక్కరోజు ఒక్క వీధి పరిశుభ్రం అంటూ వీధి వీధి తిరుగుతూ ఆ వీధిని అందంగా మలుస్తూ, మట్టిని గాని చెత్తను, రోడ్డు మీద గడ్డిని చెక్కిస్తున్న మన ప్రతాప్. నిత్యం పవర్ స్ప్రే ద్వారా దోమల నివారణకు మందును స్ప్రే చేస్తూ, ఆయిల్ బాల్స్ వదులుతూ ఫాగింగ్ చేయిస్తున్న మన ప్రతాప్. డివిజన్లోని ప్రతి వీధి, ప్రతి ఇల్లు తిరుగుతూ, ప్రజా సమస్యలు తెలుసుకుంటూ, నిత్యం సమస్యలు పరిష్కరిస్తూ, నిత్యం శ్రమిస్తున్న మన ప్రతాప్. నీటి సమస్యల పరిష్కారం నుండి వీధి దీపాల మరమ్మతులు వరకు, రోడ్లు, డ్రైనేజీలు, పరిశుభ్రత, ప్రతి అంశంపై క్షణం క్షణం శ్రద్ధ చూపే నాయకత్వం ఉన్న మన ప్రతాప్. ప్రజల అవసరమే తన లక్ష్యం, ప్రజల అభివృద్ధే తన ధర్మం. ప్రతి పౌరుడికి అండగా నిలిచి ప్రజాపథంలో వినిపించే పేరు మన ప్రతాప్. సేవలో సత్యం, పనిలో పట్టు, మాటలో నమ్మకం, ఇదే ఆయన ప్రత్యేకత, ఇదే ప్రజల ప్రేమకు కారణం మన అందరి ప్రతాప్. వర్షం, గాలి, వాన, ఎండ, ఏ పరిస్థితులైన ప్రజల ప్రజల పక్కనే ఉండే అలుపెరగని ప్రజాసేవకుడు. ప్రజల మనసు తెలుసుకున్న మన ప్రతాప్.